వైఎస్ జగన్పై కేసుల విచారణ మరో రాష్ట్రానికి బదిలీ అవసరం లేదు. జగన్ బెయిల్ రద్దు చేయాల్సిన అవసరం లేదు తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు. సీబీఐ కోర్టు విచారణను తెలంగాణ హైకోర్టు పర్యవేక్షిస్తుంది. రోజువారీ విధానంలో విచారణ జరపాలని కూడా ఆదేశాలు ఇచ్చింది. ఇక హైకోర్టు ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోవడానికి ఏమీ లేదు. రఘురామ పిటిషన్ను తోసిపుచ్చిన ధర్మాసనం. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్ సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్రెడ్డిని వ్యక్తిగతంగా లక్ష్యంగా చేసుకున్న మాజీ ఎంపీ, శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుకు సుప్రీంకోర్టు గట్టి షాకిచ్చింది. వైఎస్ జగన్ కంపెనీల్లో పెట్టుబడులకు సంబంధించి సీబీఐ, ఈడీ నమోదు చేయాల్సిన కేసులపై సీబీఐ ప్రత్యేక కోర్టులో జరుగుతున్న విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాలన్న అభ్యర్థనను సుప్రీంకోర్టు నిర్దాక్షిణ్యంగా తోసిపుచ్చింది. అలాగే వైఎస్ జగన్ బెయిల్ను రద్దు చేసేందుకు సైతం సుప్రీంకోర్టు నిరాకరించింది. జగన్పై రఘురామకృష్ణంరాజు దాఖలు చేసిన పిటిషన్ను తోసిపుచ్చింది. ఈ మేరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice BV Nagarathna, justice Satish Chandra Sharma ధర్మాసనం సోమవారం తీర్పు వెలువరించింది. వైఎస్ జగన్ కంపెనీల్లో పెట్టుబడులకు సంబంధించి దాఖలైన కేసులపై సీబీఐ ప్రత్యేక కోర్టు విచారణ జరుపుతుంది. దీన్ని తెలంగాణ హైకోర్టు పర్యవేక్షిస్తుంది అని ధర్మాసనం పేర్కొంది. రోజువారీ విచారణకు తెలంగాణ హైకోర్టు ఆదేశాలు సైతం జారీ చేసింది అని గుర్తు చేసింది. ఓ దశలో రఘురామకృష్ణంరాజుపై ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. హైకోర్టు స్పష్టమైన ఆదేశాల తర్వాత కూడా పిటిషనర్ సీబీఐ కోర్టు విచారణలో జాప్యం జరుగుతోందని చెబుతున్నారు. కేసు విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరుతున్నారు. వాస్తవానికి వైఎస్ జగన్మోహన్రెడ్డి కేసు విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాల్సిన అవసరం ఏమీ మాకు కనిపించడం లేదు ధర్మాసనం తన తీర్పులో స్పష్టం చేసింది.